అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, నాకేమీ తెలియదు అనుకునేవారు అమాయకులు. నాకే అన్నీ తెలుసు అనుకునేవారు మూర్ఖులు. నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనుకునేవారు నిత్య విద్యార్థులు. తెలుసుకున్న వాటిలో సత్య అసత్యాలు, ధర్మ అధర్మాలు గ్రహించేవారు మేధావులు. మిత్రులారా, మీరు ఏ కోవకు చెందినవారో తెలుసుకోండి. మీరు అమాయకుల, మూర్ఖుల, నిత్య విద్యార్థుల, మేధావుల తెలుసుకొని ప్రవర్తించండి.